Hi everyone, welcome back to my YouTube channel D S R L Maths YouTube channel. ఈరోజు మనం మార్చి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోవు పదవ తరగతి పరీక్షలైనటువంటి టెన్త్ స్టాండర్డ్ ఎగ్జామినేషన్కి టాప్ థర్టీ సమ్స్ అంటే ఎనిమిది మార్కుల లెక్కల్లో మనకు ఖచ్చితంగా నలభై మార్కులు అందులో మనం స్కోరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో మొత్తం టెక్స్ట్ బుక్ మీద ఉండేటువంటి ఒక ముప్పై లెక్కలు ప్రాక్టీస్ ఏవైతే చేసుకుంటామో, ఏవైతే టాప్ థర్టీ ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో మనం ఈరోజు డిస్కషన్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే D S R L Maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి ఫర్ ఆల్ నొక్కితే నేను ఎప్పుడైతే కొత్త వీడియోని మీకు అప్లోడ్ చేస్తానో దానికి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. ఎందువల్లంటే next top four marks sums అలాగే టూ మార్క్స్ సమ్స్ కూడా మీకు వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి ఫర్ ఆల్ నొక్కండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మొట్టమొదటిగా మనం చూస్తే chapter one real numbers, chapter two sets సంబంధించి చూద్దాం. చాప్టర్ వన్లో ఎక్సర్సైజ్ వన్ పాయింట్ ఫోర్కి వచ్చేసరికి ఫస్ట్ రోమన్లో సెకండ్ సమ్ ప్రాక్టీస్ చేయండి. అంటే root two plus root three లేదా root three plus root five sums అనేవి. అలాగే ఎక్సర్సైజ్ వన్ పాయింట్ ఫైవ్లో ఫైవ్ సిక్స్ సెవెన్ సమ్స్ ఉంటాయి, ఆ త్రీ సమ్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే పేజ్ నెంబర్ ఫిఫ్టీన్లో ఎగ్జాంపుల్ టెన్ అనే సమ్ ఉంటుంది, అది ఒకటి ప్రాక్టీస్ చేయండి. అలాగే చాప్టర్ టూ సెట్స్కి వచ్చేసరికి మనకి X that X is a prime number, natural number, composite numbers, prime numbers ఉంటాయి కదా, దాని మీద సంబంధించి ఎక్సర్సైజ్ టూ పాయింట్ టూలో five and six sums practice చేయండి. సో ఇందులో ఫైవ్ సమ్స్, ఇందులో టూ సమ్స్. సో నెక్స్ట్ చాప్టర్లో ఏమేమి చేయాలని చూద్దాం. నెక్స్ట్ టైం సంబంధించి చాప్టర్ త్రీలో పాలినామియల్స్, ఇది ఖచ్చితంగా వచ్చేవి ఎక్సర్సైజ్ త్రీ పాయింట్ టూలో థర్డ్ సమ్ అంటే ఏంటి, గ్రాఫ్స్ అన్నీ ఉంటాయి. సో ఆ ఒక సమ్లోనే ఒక నాలుగైదు ఐదు ఆరు బిట్లు ఉంటాయి, ఆ గ్రాఫ్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. చాప్టర్ ఫోర్ వచ్చేసరికి pair of linear equation two variables, exercise four point three చూసుకునేసరికి first రౌండ్లో third bit sixth bit practice చేయండి. సెకండ్ రౌండ్లో first bit motor stream up stream down stream ఉంటుంది, బోర్డ్ సమ్ము అది ఒకటి చేయండి. మొత్తం ఇవి త్రీ సమ్స్ ఉన్నాయి. ఓకేనా, నెక్స్ట్ చాప్టర్ చూద్దాం.
ఈ సమ్స్ అన్నీ కూడా మీరు ఒక బుక్ రాసి బుక్ పెట్టుకుని బుక్లో రాసుకోవచ్చు, లేదా పేపర్ పెట్టుకుని పేపర్ మీద రాసుకోండి, లేదా టెక్స్ట్ బుక్ పెట్టుకుని టెక్స్ట్ బుక్లో టిక్ పెట్టుకోండి. ఒక పేపర్ మీద రాసుకుంటే మీకు ఈజీగా అవుతుంది, ఏ పేజ్ నెంబరు ఏంటి ఎక్సర్సైజ్ సమ్స్ అన్నీ కూడాను. సో చాప్టర్ సెవెన్కి వచ్చేసరికి కోఆర్డినేట్ జామెట్రీ, అందులో పేజ్ వన్ సెవెంటీ ఫైవ్లో ఎగ్జాంపుల్ ఫోర్టీన్ అంటే ట్రైసెక్షన్ సమ్ము. ఇదే సమ్ ఎక్సర్సైజ్ సెవెన్ పాయింట్ టూలో కూడా ఉంది, ట్రైసెక్షన్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి. పేజ్ వన్ సెవెంటీ సిక్స్లో example fifteen in what ratio y axis మీద సంబంధించి అదొక మోడల్లో చేయండి. One seventy seven example seventeen sum ఒకటి. ఎక్సర్సైజ్ సెవెన్ పాయింట్ వన్లో వచ్చేసరికి సెవెన్ అండ్ ఎయిట్, సో ఈ సమ్స్ ఒకసారి ప్రాక్టీస్ చేయండి. సెవెన్ పాయింట్ త్రీలో మనకి కొరి కొలీనియర్ పాయింట్స్ అవి ఉంటాయి కదా, సెకండ్ రౌండ్లో థర్డ్ బిట్ ఒకటి, ఫోర్త్ సమ్ ఒకటి ప్రాక్టీస్ చేసుకోండి. ఇందులో seven sums one two three four five six seven. అదేవిధంగా చాప్టర్ ఎయిట్ వచ్చే సిమిలర్ ట్రయాంగిల్స్ కన్స్ట్రక్షన్స్ అవి ప్రాక్టీస్ చేయాలి. ఎక్సర్సైజ్ ఎయిట్ పాయింట్ టూలో ten eleven twelve sums constructions practice చేసుకోండి, త్రీ సమ్స్. చాప్టర్ నైన్లో వచ్చేసరికి టాంజెంట్స్ అండ్ సీకెంట్ సర్కిల్లో ఫైవ్ సిక్స్ సమ్స్ చేయండి, అవి టూ సమ్స్. సో టోటల్గా మనకి ఇక్కడ చాప్టర్ సెవెన్ ఎయిట్ నైన్ ఇవ్వడం జరిగింది. సో ఏవైతే ఎయిట్ మార్క్స్ ఉన్నాయో దాని మీద సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ సమ్స్ చూద్దాం. ఇందులో మనకి ట్రిగనామెట్రీకి వచ్చేసరికి ఎక్సర్సైజ్ లెవెన్ పాయింట్ ఫోర్లో seven and ten sums practice చేసుకోండి. చాప్టర్ థర్టీన్ ప్రాబబిలిటీకి వచ్చేసరికి thirteen point one fifth sum ఒకటి, thirteen point five six nine sums ఒకటి, ఎగ్జాంపుల్ థర్టీన్ ఒకటి, ఒక ఫైవ్ సమ్స్. అదేవిధంగా చాప్టర్ ఫోర్టీన్లో వచ్చేసరికి స్టాటిస్టిక్స్ సంబంధించి మీను, మీడియన్, మోడ్. మీన్లో స్టెప్ బేస్ మెథడ్ ఒకటి, డైరెక్ట్ మెథడ్ ఒకటి, మీడియన్, మోడ్ సమ్స్ ఏ విధంగా చేయాలో ప్రాక్టీస్ చేసుకోండి. అంటే నియర్లీ థర్టీ అంటే ఒక three sums thirty three sums అలా వస్తాయి మీకు. ఇవి ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మీరు సెక్షన్ ఫోర్లో ఐదు లెక్కలు చేయవలసి ఉంటుంది, ఫార్టీ మార్క్స్. ఖచ్చితంగా నలభైకి నలభై మార్కులు మీరు స్కోర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా ఖచ్చితంగా కాన్సెప్ట్ నేర్చుకుని వీటి యొక్క సమ్స్ని మనం ప్రాక్టీస్ చేసుకుంటే నెంబర్లు మార్చి ఇచ్చినా లేదా అదే మోడల్ టైప్ మోడల్స్ మార్చి ఇచ్చినప్పటికీ కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమ్స్ని ఇంకా మనకి ఒక యాభై రోజులు టైం ఉంది కాబట్టి వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఈ సమ్స్ని ముందుగా ప్రాక్టీస్ చేసుకోండి. అదేవిధంగా నాలుగు మార్కులకు ఏ విధంగా చేసుకోవాలి, టూ మార్క్స్ సమ్స్ ఏ విధంగా చేసుకోవాలి, సో వాటిలో ఉండేటువంటి ఎన్ని సమ్స్ ఉన్నాయి చాప్టర్ వైజ్ అనేవి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి పరాలు నొక్కండి. ఈ యొక్క వీడియోని పదో తరగతి చదువుతున్న విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ న్యూ కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you, thank you very much.